మంచిది, దేవుని వాక్యాన్ని విందాం. రెండు విషయాలు మీకు ఈరోజు నేర్పించే ప్రయత్నము చేస్తాను. మొదటిది ఏంటంటే, రెండు విషయాలు తప్పకుండా క్రైస్తవ యవనస్తులకు తెలియాల. ఒకటి ఏంటంటే పాపం అంటే ఏందో తెలియాల. మాకు తెలిసేదేమి సార్, ఆల్రెడీ మేము ప్రాక్టికల్ చేస్తున్నాం, దాంట్లో మాకు చెప్పేది ఏముంది థీరీ అని అంటారేమో కదా. ఆల్రెడీ మేము దాంట్లో మునిగినాము, చాలా దూరం వెళ్ళిపోయినాము అని అనుకుంటారేమో. అయితే ఇక్కడ నేను చెప్పే మెసేజ్ అంటే, పాపము పాపము చేస్తే ఒక క్రైస్తవ మరి యువకుడు కానీ యువతి కానీ యవనస్తులు కానీ దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనేది నా మొదటి సెషన్. పాపము ద్వారా వచ్చే పర్యవసనాలు లేదంటే ఫలితాలు. నెక్స్ట్ మెసేజ్కి వెళ్ళినప్పుడు మరి దేవుడు మరొక వ్యక్తిని రక్షిస్తే ఎలా వాడుకోగలుగుతాడు, ఎలా వాడుకోగలుగుతాడు, ఎంత దూరము ఆ వ్యక్తిని తీసుకెళ్ళగలుగుతాడు, ఈ రెండు విషయాలు మనం చూద్దాం. ఒకవేళ యవనస్తుడు పాపములోనే ఉంటే ఆయన యొక్క గమ్యస్థానం ఏంది? ఎస్పెషల్లీ క్రైస్తవులం అని చెప్పుకుంటున్నాం మనము, గమ్యస్థానం ఏంది? ఒకవేళ పాపాన్ని దాటేసి వస్తే మరి ఆయన యొక్క గమ్యస్థానము ఏంటి అనేది మనము ఈరోజు నేర్చుకునే ప్రయత్నము చేద్దాం. మంచిది. యవనస్తులకు చాలా లక్షణాలు తెలియకుండానే ఉంటాయి. యవనస్తులు అంటేనంట నవ్వే సందర్భాన్ని ఏడ్పించగలడంట, ఏడ్చే సందర్భాన్ని నవ్విపించగలడు. వాళ్ళే యవనస్తులు అన్నమాట. అందరు ఏడుస్తుంటే ఏదో జోక్ చేసి నవ్విస్తారు, అందరు నవ్విస్తుంటే అప్పుడే వీడు బైక్ మీదకి వెళ్ళవాడు అందరిని ఏడిపిస్తాడు. అరే అందరం మంచి మూమెంట్లో ఉన్నాం, ఏంద్రా వీడు ఎందుకు యాక్సిడెంట్ చేసుకున్నాడు రా అని. That is young age యొక్క వాళ్ళ యొక్క హావభావాలు, వాళ్ళ స్పీడ్నెస్ అట్లుంటుంది అన్నమాట. ఇక్కడ యూత్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. మేము యవనస్తులం కాదనే వాళ్ళు ఎవరైనా ఉంటే, యూత్ కాని వాళ్ళు. నేనే ఎత్తలేదు కనుక మీరు ఎత్తకూడదు. ఆల్రెడీ నేను మీకంటే పెద్దోని కాబట్టి నేనే ఎత్తలేదు కదా, కాబట్టి మీరు ఎత్తదు. అరవై ఏళ్ళు వచ్చినా ఇరవై ఏళ్ళు లాగా ఉండాలని ప్రార్థన చేసుకోండి. అంటే పాపం విషయంలో కాదు, దేవుడి పని చేసే విషయంలో. ప్రభా మాకు అరవై వచ్చినా మేము ఎట్లుండాలి, ఇరవై అంత స్పీడ్లో ఉండి పని చేయగలగాలని. ఓకే, మంచిది. అక్కడక్కడ బైబిల్లో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్స్ తీసుకొని వాళ్ళు దేవుడికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, పాపం అంటే బైబిల్ చెప్పే నిర్వచనము, అన్ని చెప్పే నిర్వచనాలు ఒకటే. ఏంటంటే దేవుని మాట వినకపోవడమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపము. అయితే మనిషి గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్ చెప్పే విషయాలు చెప్తున్నా, బయట విషయాలు చెప్పను. బైబిల్ ఏమంటుందంటే ప్రతి మనిషి గర్భంలో ఉన్నప్పుడే పాపము చేసి బయటకు వస్తా ఉన్నాడు. ఎందుకంటే తన తల్లి పాపములో ఉండగానే గర్భము ధరించి ఆ నేను పుట్టాను అని ఎవరు చెప్పినారు? నలభై సంవత్సరాలు ఇశ్రాయేలును పరిపాలించిన రాజు దావీదు అనేట ఆయన చెప్పినాడు. ఆయన చరిత్రలో ఉన్నవాడు, చరిత్రకారుడు. చరిత్రలో లేని వ్యక్తి చెప్తే ఇది ఓన్లీ మనకి అనుకోవచ్చు, కానీ చరిత్రకారుడు చెప్పినప్పుడు చరిత్ర అంతటికి అది సరిపోతుంది అన్నమాట, సరిపోతుంది. కాబట్టి బైబుల్ చెప్పే పాపం, బైబుల్ చెప్పే విషయం. రెండవది, పుట్టిన తర్వాత కూడా మనిషి క్రియల ద్వారా పాపము చేస్తాడు. కొందరు అనవచ్చు, నేను పుట్టుకతో ఇప్పటివరకు పాపం చేయలేదు అని అంటే ప్రాక్టికల్గా నువ్వు పాపం చేసి ఉండకపోవచ్చు, కానీ నువ్వు పాపంతో ఉన్నావనే మాట మాత్రం వాస్తవం. తెలియకుండానే పాపం మనకు ఉంటుంది. మీరు దిగిన గ్రూప్ ఫోటో మీకు ఇస్తే మీకు తెలియకుండానే మీ కళ్ళు మీ బొమ్మ మీదకే వెతుకుతాయి. ఎవరు వెతకమని చెప్పారు? నా బొమ్మనే చూడాలా, నేను ఎలా వచ్చినో చూసుకోవాలా ఎవరైనా చెప్పినారా? తెలియకుండానే లోపల ఒక స్వార్థము, ఒక పాపము, నువ్వు గ్రేట్, నిన్నే చూసుకో, మందిని ఎందుకు చూస్తున్నావు, ఈ ఫోటోలో నువ్వు వెతుకోరా బాబు అని ఎక్కడి నుంచో చెప్తుంది చూసినావా, అదంతా కూడా పాపమే. కాబట్టి నీకు తెలిసినా తెలియకపోయినా, నాకు తెలిసినా తెలియకపోయినా బైబుల్ చెప్పేది ఏంటంటే మనిషి పాపంతోనే వచ్చినాడు, దేవుని ఆజ్ఞ మీరడం వల్ల పాపం చేసినాడు. ఇప్పుడున్న ప్రతి మానవులం, ప్రత్యేకంగా మనం అందరం కూడా పాపము ఆ అంటించుకునే వచ్చినాం. రక్షణ పొందిన వాళ్ళకు ఒక లాభం ఏంటంటే వాళ్ళ మీద ఉన్నటువంటి పాపము తీసివేయబడింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి మీకు రక్షణ ఉంటే సెకండ్ సెషన్లో దాన్ని డీల్ చేద్దాం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఒక యవ్వనస్తుడు ఒక యవ్వనస్తుడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు వచ్చే ఫలితము ఏంటి, వచ్చే ఫలితం ఏంటి? నాతో పాటు రండి. మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథం ఇది మనసులో పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మీకు ఏముండంటే ఆలోచన, మేము ఎన్నో రోజులు పాపం చేస్తున్నాం, అయినా కానీ మాకేమి కాలేదు, ఏమి కాలేదు, పాపం చేసినా కానీ ఏమి కాలేదు, దేవుడికి వ్యతిరేకంగా వెళ్ళినా కానీ మాకేమి కాలేదు. బైబిల్లో ఒక మాట ఉంటది, నేను మిమ్మల్ని ఏమనకపోవుట చూచి నన్ను మీలాంటి నరుడని అనుకుంటున్నారా అని రాస్తాడు కీర్తనకారుడు. అంటే పాపం చేసినా దాని యొక్క ఫలితం తొందరగా రాకపోవడం వల్ల నన్ను కూడా దేవుడినైనా నన్ను కూడా మీరు ఏమనుకుంటున్నారు, ఆ మీలాంటి మనిషే అని అనుకుంటున్నారా? కాదు అంటాడు దేవుడు. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ తగిన రోజు నీకు బాగా అది ఏర్పడుతుంది. ఓకే రైట్. యంగ్స్టర్స్ ఉన్నారు ఇక్కడ అందరూ కూడా, చాలా యంగ్స్టర్స్ ఉన్నారు, వెరీ స్పీడ్ టీనేజ్ ఏజ్ లో వాళ్ళు వారు ఉన్నారు ఇక్కడ. మీరు ఏం చేసినా మీకు రైట్ అనిపిస్తుంది, ఎక్కడ వెళ్ళినా రైట్ అనిపిస్తుంది, మెల్లగా పోతే తప్పు అనిపిస్తుంది, స్పీడ్ వెళ్తే మజా అనిపిస్తుంది. అర్థమైందా? ఆ వెంట్రుకలు మంచి కొట్టించుకుంటే బాగా అనిపించదు, అంగర టింకర్ ఉంటే మంచిగా అనిపిస్తుంది, లేకుంటే నన్ను ఎవడు ఎవరు అసలు అనుకుంటలేడేమో అని మీ ఫీలింగ్ కదా. బాగా మామూలుగా డల్ ఉంటేనేమో నేను యవనస్తులుగా అనిపిస్తుంది నీకు. లేడీస్కి అయితే బాగా తయారైతే కానీ యవనస్తురాలు అనుకుంటారేమో అనిపిస్తుంది. మీరు ఎట్లా అనుకున్నా అనుకోకపోయినా మీరు యవనస్తులే. అర్థమైందా? మీ మనసు చాలా స్పీడ్, మీ భాష చాలా స్పీడ్, మీ హెయిర్ ఇంకా చాలా స్పీడ్. అర్థమైందా? ముసలైనాక వెంట్రుకలు పెరిగాయి, ఇప్పుడు బాగా పెరుగుతుంటాయి వెంట్రుకలు, అప్పటికి పెరిగాయి. అంటే ఏదైనా స్పీడ్ వెళ్ళే కాలమే యంగ్ ఏజ్ అన్నమాట, యంగ్ ఏజ్. అర్థమైందా? నేను అట్లా చాలా దూరం వెళ్ళినాను, చాలాసార్లు పడ్డాను, చాలా యాక్సిడెంట్లు అయినాయి. దేవుడు బతికిస్తే రక్షణ కొండదాకా <laughs> వచ్చినాము. అర్థమవుతుందా? ఇక్కడ సిలువ లేదు, ఉన్నట్టు ఒక సిలువ ఎక్కిస్తే సిలువకి ఎక్కుతాం.
రైట్. ఇప్పుడు రండి, మొదటి సమూయేలు గ్రంథం. పాపం యొక్క పర్యవసానం ఎలా ఉంటది, పాపం ఎట్లా చేస్తున్నాడు ఒక మనిషి, ఈ బైబిల్లో ఉన్న కాంటెక్స్ట్ ఈ రోజున్న యవనస్తులకు అప్లై చేద్దాం. Okay right. ఆ రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఎవరైనా మైక్ తీసుకొని చదవండి, అవకాశం ఉన్నవాళ్ళు.
ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై యుండిరి.
చాలు. వీళ్లకు దేవుడిని ఎరగని వారంటే దేవుడు తెలియదని కాదు, మందిరం తెలియదని కాదు, దేవునితో ప్రత్యక్షమైన సంబంధం లేదు వాళ్ళకు, దేవుడి స్వరం వినే అలవాటు లేదు వాళ్ళకు. వాళ్ళు మందిరంలోనే ఉన్నారు, యాజకుడి పిల్లలై ఉన్నారు, కానీ డైరెక్ట్ గా వాళ్లకు ఆ దేవుడితో కనెక్టివిటీ లేదన్నమాట. కనెక్టివిటీ లేదు. అందుకని అటు రాయబడ్డది, దేవుడు మొత్తంకి తెలియదని కాదు, వాళ్ళు దుర్మార్గులై ఉన్నారంట. వాళ్ళు దేని కొరకు ఆరాటపడ్డారు? మీరు నాతో పాటు పదిహేనో వచనము ఆ చదివితే మీకు తెలుసు దేని కొరకు ఆరాటపడ్డారు వాళ్ళు. ఇదియుగాక చదవండి.
ఇదియుగాక వారు క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువును వధించువానితో యాజకునికి వండించుటకై మాంసమిమ్ము, ఉడకబెట్టిన మాంసము అతడు నీ యొద్ద తీసుకొనడు, పచ్చి మాంసమే కావాలని అతని కావాలని చెప్పుచూ వచ్చెను.
ఉమ్ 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 చాలు. యాక్చువల్గా అయితే దహన బలి జరిగిన తర్వాత, కాల్చబడిన తర్వాత ఆ మాంసాన్ని వీళ్ళకు ఇవ్వాలి. వీళ్ళు ఏమంటున్నారట, ఏలీ పిల్లలు, మేము ఆ కాల్చబడిన మాంసము తినము. ఏం తింటాము? పచ్చి మాంసమే తింటాము. ఇప్పుడు మ్యాక్సిమం యూత్ అందరు కూడా ఏ మాంసం తింటారో తెలుసా? ఏం తింటారు? ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఏం తింటారు? మన అమ్మ మంచి వండిన, మసాలా వేసిన, తన ప్రేమ వేసిన, చెయ్యి వేసిన దాన్ని తింటుర్రా? లేకుంటే grill chicken, drill chicken, mill chicken, hull chicken ఏం తింటారు చెప్పండి మీరు కదా? ఫాస్ట్ యవనస్తులు ఫాస్టే, తినేది కూడా ఫాస్ట్ ఫుడ్డే, ఫాస్ట్ ఫుడ్డే, పోయేది కూడా ఎగిరేది కూడా ఫాస్టే. అర్థమవుతుందా? అందుకే దేవుడు లేని జనాలకు భయం లేదంట, దేవుడు లేని జనాలకు బ్రతుకు లేదంట. బ్రతుకంటే జీవం. ఎప్పుడు పోతారో కొన్నిసార్లు బైబిల్లో రాయబడ్డది కదా, నీ ఆయుష్ నిండక ముందే నువ్వు నువ్వు ముందే ఎందుకు ఎందుకు మరణిస్తావు నువ్వు అని ఉందన్నమాట. కారణం ఏంటంటే అసలు యాక్చువల్గా కంప్లీట్గా మీట్ అది ఉడకబెట్టి అమ్మ చేసిన వంట, ఇంట్లో వంట, నేచురల్ వంట నీ ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ యవస్తులకు అమ్మలు చేసిన వంట ఈరోజు ఏమైంది? బోర్ వచ్చేసింది. ఇద్దరు ముగ్గురు కలిస్తే ఇక్కడ మీకు సిటీ దగ్గర ఉంటే సాయంత్రం తఫ్రీ అంటారా దఫ్రీ అంటారా, అట్లా టైం పాస్ వెళ్ళిపోదాం, బైక్ తీసుకొని వెళ్ళిపోదాం, ఉడికి ఉడకంది, వండి వండంది, కాల్చి కాల్చంది, నూనె వేసి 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 ఎంతకాలంకైనా నూనె వేసిండు కదా తెలియదు. అదే కావాలను మాకు. This is young age mind అన్నమాట. Young age mind.
వీళ్ళకు కూడా యంగ్ ఏజ్ మైండే ఉందన్నమాట. యాక్చువల్గా తీసుకోవాల్సిన పద్ధతిలో మాంసం తీసుకోక మాకు ఉడకబెట్టనిదే కావాలి, పచ్చిదే కావాలి. అర్థమైందా? మేము ఒక స్పెషల్ అనుకుంటున్నారు వాళ్ళు. ఇది దేవుడికి ఇష్టమైనది కాదు. దేవుడు ఎప్పుడైనా ఎటువంటి వాడంటే క్రమం కలిగిన వాడు. బైబిల్లో ఒక దగ్గర ఒక మాట ఉన్నది కదా, అందరు వచ్చి మేము అద్భుతాలు చేశాము, అవి చేశాము, పరిచర్య చేశాము అంటే దేవుడు అన్నాడు అక్రమము చేయువారులారా. మేము భోజనం ఏ తింటున్నాం కదా సార్ అంటే తినే పద్ధతిలో తింటలేవు. నువ్వు చేత్తో భోజనం తినాలా, కాలుతో తింటే అసలు వేనే కాదు, వేనే కాదు. మీకు ఒక బంగారు ఇస్తే ముక్కుకో పెట్టుకుంటారు, కమ్మి లేకుండా చెవుకో పెట్టుకుంటారు ఆడోళ్ళు. ఈ కమ్మి తీసుకొని బండిగారంతా చేసుకొని ఇంటికెళ్ళి పెట్టుకుంటారా? పెట్టుకోరు. అట్లా పెట్టుకుంటే తప్పు అవుతుంది, అది క్రమం కాదు. అట్లనే యవనస్తుల జీవితంలో మేము అనుకున్న తింటున్నాం, మా ఇష్టమైన తింటున్నాం, మా డబ్బులే మేము కలిసి తింటున్నాం అనవచ్చు. కానీ దేవుడికి ఒక క్రమం ఉంది. How to eat, how to stand, how to speak, how to live, how to go. నువ్వు ఎట్లా నడవాలనో, ఎట్లా నిలుచుండాలనో, ఏం మాట్లాడాలనో, ఏం మాట్లాడకూడదో బైబిల్లో యవనస్తులకు డైరెక్ట్ గా సూచనలు ఉన్నాయి. క్లియర్గా ఉంది తెలుసా? యవనుడా నీ యవనేచ్ఛల నుండి ఆ ఏముంది బైబిల్లో? పారిపోమ్మని ఉన్నది. ఏ మేము ఫుల్ డేర్ పర్సన్స్ పారిపోతాం, ఈయనే ఉంటాం అని చెప్పలే బైబుల్, పారిపోమ్మనే చెప్పింది. అప్పుడు నువ్వేం చేయాలా? శోధన నీ దగ్గరికి చూసి పారిపోవాలా. బైబుల్కి ఒక క్రమం ఉంది, బైబుల్ దేవుడికి ఒక క్రమం ఉంది, బైబుల్ చదివే పిల్లలకు ఒక క్రమం ఉంది. అందుకని యవనస్తులం ఏదన్నా చేసేవడానికి వీలు ఆ వీలు లేదు, వీలు లేదు. ఇప్పుడు మగ పిల్లగాడు మంచిగా కటింగ్ చేసుకుంటే మంచిది. నువ్వు ఆడపిల్లకి ఎంటికలు పెంచుకున్నానుకో, బస్సులో కూర్చున్నానుకో, ఎంతకెళ్ళి అమ్మాయి అనుకుంటాడు మగ పిల్లగాడు. అర్థమైందా? అమ్మాయి అనుకోని వెటుక పడతారు, ఏంద్రా ఏ ఏ నువ్వు అబ్బాయివా అన్నాడు వాడు. ఎంత ఫీల్ అవుతావు నువ్వు? కాబట్టి నువ్వు కటింగ్ చేసుకోవాలి, వాళ్ళు కటింగ్ పెంచుకోవాలి జనరల్గా వే. కానీ యవనస్తులు అట్లా ఉండదు. అందుకే బైబిల్లో రాయబడ్డ మాట ఏంటంటే, ఫుడ్ గురించే స్టార్ట్ చేసిన మీకు. యవనస్తులు ఈ రోజు అందరూ కూడా మంచి ఫుడ్ కాదు, వాళ్ళు ఏమనుకుంటే దాన్ని తినేస్తున్నారు. అర్థమైందా? బయట ఉన్న ప్రతి ఫుడ్లో కూడా ప్రమాదం ఉందని నేను చెప్పట్లే, గవర్నమెంట్ ఆఫీసర్ చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎవ్రీ టీవీలో మీరు చూడండి, హైదరాబాద్ లో జరిగే ప్రతి ఫుడ్ సెంటర్ల మీద వాళ్ళు దాడులు చేస్తే అసలు రైట్ ఫుడ్ ఎక్కలేదని చెప్తున్నారు వాళ్ళు. నీకు ఆలోచన ఉండగలగాల. నీకు నాలుకిచ్చింది దేవుడు, దాన్ని దేవుడి కొరకే వాడాలా, మాటకైనా భోజనానికైనా. ఇప్పుడు వీళ్ళు వద్దన్న మాంసం తిన్నారు, దేవుడికి చాలా బాధ అయింది. వాళ్ళ తండ్రి దగ్గరికి ఒక పిల్లోని పంపించినాడు. ఆ పిల్లోడి పేరు శామ్యూల్. మీకు బైబుల్ తెలిస్తే ఈ స్టోరీ తెలుస్తుంది. సమూయేలు పడుకుంటే దేవుడు వచ్చినాడు, వచ్చి శామ్యూల్తో మాట్లాడినాడు. ఏం మాట్లాడినని చెప్పేసి ఈ యొక్క ఏలి వచ్చి ఆయన అడిగినాడు, దేవుడు నీతో మాట్లాడి ఏం మాట్లాడినాడు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు కదా, సమూయేలు, మీ పిల్లలు హొఫ్నీ ఫినేహాసు పాపం చేసినారు, వాళ్ళను గద్దించినా కానీ వాళ్ళు ఆగలేకపోయినారు, పప్పి పచ్చి మాంసం కొరకు ప్రాకులాడారు, మందిరం దగ్గర వస్తున్నటువంటి అమ్మాయిలతో, ఇక్కడ రండి నాతో పాటు రండి, ఇరవై రెండో వచనం, ఇరవై రెండో వచనం లాస్ట్ మాట చదవండి అందరు యవనస్తులు.
అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనక.
ఆ ఆ మీ పేరు పెట్టుకొని చదవండి, తప్పు చేసిన వాళ్ళు.
అమ్మో ఎంత భయం అవుతుంది కదా. తప్పు చేసిన వాళ్ళు మీ పేరు పెట్టుకొని చదవండి, ఎంత డేంజర్. ఎందుకు అనుకున్నట్టు దేవుడు అట్లా? వాళ్ళు ఫస్ట్ మెన్ మీట్ కావాలనుకున్నారు, మాంసం మీద ఎగబడ్డారు వాళ్ళు. ఆ తర్వాత ఉమెన్ మీద ఎగబడ్డారు వాళ్ళు. అర్థమైందా? మాంసం తింటే బలం వచ్చింది, బలంతో బలాత్కారం చేయాలనిపించింది. గుర్తుపెట్టుకోండి, మాంసం తింటే ఏమొచ్చింది వాళ్ళకు? బలం వచ్చింది. ఆ బలాన్ని ఎట్లా ప్రదర్శించాలో మరి? బలాత్కారం చేయాలి. అందుకని మందిరం దగ్గరికి వచ్చిన వాళ్ళతో పాపం చేయడం స్టార్ట్ చేసినారు. వాళ్ళ నాయనకు ఆ విషయం తెలుసు. వాళ్ళ నాయన అన్నాడు కదా, నరుడికి నరుడు వ్యతిరేకంగా పాపం చేస్తే నో ప్రాబ్లం, ఎందుకంటే ఎవరైనా ఒకరు విజ్ఞాపన చేస్తారు. కానీ మీరు దేవుడికి వ్యతిరేకంగా పాపం చేస్తే మీ తరపున ఎవరు విజ్ఞాపన చేస్తారు? అంటే ప్రార్థన చేసినా కానీ ఆ ప్రార్థన చెల్లుబాటు కాదు అన్నాడు అన్నమాట. అంటే మీరు అటువంటి పాపం చేసినారని. ఎందుకు అంత గట్టిగా చెప్పినాడు వాళ్ళ నాయన అంటే, మొదటి పాపం వాళ్ళు దేవుడికి వ్యతిరేకంగా చేసినారు. రెండవ పాపం ఏంటంటే మందిరంలో పాపం చేసినారు. మూడో పాపం ఏంటంటే దేవుడి మనుషులకు వ్యతిరేకంగా పాపం చేసినారు. అందుకే వాళ్ళ నాయన అన్నాడు కదా, నరులకు నరుకులకు వ్యతిరేకంగా పాపం చేస్తే మీకు క్షమాపణ దొరుకుతుందేమో కానీ ఆ మీరు దేనికి వ్యతిరేకంగా చేసినారు? దేవునికి వ్యతిరేకంగా. దేవుని జనులను మీరే ప్రేరేపించినారు అంటున్నాడు. ఎవరు ప్రేరేపించినారంట? ఆ అర్థమైందా? అబ్బాయి అమ్మాయి ప్రేమలో పడేటప్పుడు ఎవరో ఒకరు ఎవరినో ప్రేరేపించాలి తప్పకుండా. ఇద్దరు ఒకసారి ప్రేరేపించబడరు, గుర్తుపెట్టుకోండి. మీరు మనుషులను పాపానికి ప్రేరేపించారు. ఎప్పుడైనా మనం పాపం చేసేటప్పుడు మన సొంత పాపం చేసుకోం, గుర్తుపెట్టుకోండి. మనతో పాటు వేరే వాళ్ళని కూడా బ్యాచ్ని ఆ తయారు చేస్తాం అన్నమాట. వేరే వారిని తెలియకుండా తయారు చేస్తాం. కాబట్టి ఆ పాపం చేసినప్పుడు వాళ్ళకు వచ్చిన పనిష్మెంట్, పర్యవసానం, ఫలితం ఏందో తెలుసా? ఒప్ని ఫినేహాసు పాపం చేస్తే ఒప్ని ఫినేహాసు ఒకటే రోజు యుద్ధంలో చనిపోయినారు. ఆ వార్త తీసుకొచ్చి వాళ్ళ నాయన ఏలీకి ఒక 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 యుద్ధంలోకి వెళ్ళొచ్చిన ఒక పిల్లోడు ఒక వ్యక్తి వచ్చి తీసి చెప్తే, ఏలీ బలిపీఠం మీద కూర్చున్నవాడు ఆ వార్త విని ఆ వార్త తట్టుకోలేక బలిపీఠం కింద పడి మెడ విరిగి చనిపోయాడు. బైబిల్లో మనం పాపం చేస్తే మనతోనే పోదు పనిష్మెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఎవరి దగ్గరికి వస్తుంది? ఎవరి దగ్గరికి వస్తుంది? ఎవరి దగ్గరికైనా రావచ్చు. అది మీ మదర్ మీద చూపించచ్చు, మీ ఫాదర్ మీద చూపించచ్చు, అది నీ మీద చూపించచ్చు, నీ కుటుంబం మీద చూపించచ్చు. ఒక సంగతి చెప్పాలా, ఓల్డ్ టెస్టమెంట్ ప్రకారం అయితే ఒక తరం మీద కూడా చూపిస్తుంది. న్యూ టెస్టమెంట్ లో ఉన్నాం కాబట్టి మనము ఆ బ్రతికిపోయామని చెప్ప నేను అసలుగా చెప్పా. అప్పుడు వచ్చినప్పుడు చూద్దాం సిద్ధాంతం. ఫస్ట్ అయితే కాజ్ అండ్ ఎఫెక్ట్. పాపం చేసినారు, పాపం చేసినందుకు వీళ్ళు ఏం అడిగారండి? వీళ్ళు అసలు ఏం అడిగారు? వీళ్ళు ఏమడిగారు? మాంసం తినకూడదా? ఆ తినొచ్చు. ఎట్లా తినాలో అట్లా తిను. అమ్మకి ఇది కింద పెద్ద పాపమా, జాగ్రత్త మీరు. దానికి ఎల్లరెడ్డి పోయి కామారెడ్డి పోయి కనబడగానే చూసి ఏస్తుంటే ఏగారు మీరు ఇక్కడ, అర్థమైందా? అవి ఏగుతాయి, ఆ తిన్నాక మీరు కూడా ఎగుతారు, అర్థమైందా? స్టమక్ పెయిన్, డమక్ పెయిన్, అన్ని పెయిన్లే.
అర్థమవుతుందా? జాగ్రత్త, బైబిల్లో రాయబడ్డ మాట. మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది. ఆ దేహం ఇచ్చింది ఎవరు? దేవుడే. దాన్ని నువ్వు కాపాడాలా. దాన్ని నువ్వు కాపాడు. ఇష్టం ఉన్నట్టు చేస్తా అంటే హక్కు లేదు. బైబిల్ క్లియర్ చెప్తుంది, నీ దేహము మీద నీకు హక్కు లేదని కూడా బైబిల్ చెప్తుంది. అర్థమైందా? ఇది మొదటి సంగతి. పాపానికి పర్యవసానం డెత్ వచ్చింది. బైబిల్ చెప్పే మాట, పాపము పరిపక్వమై ఏమంటది? మరణమును కనును. యూత్ వాళ్ళు చాలా జాగ్రత్తగా వినాలి. అర్థమైందా? యంగ్స్టర్స్ ఏం భయం ఉండదు అంటే అసలు మరణమైతామనే సంగతి భయపడరాలు, ఎందుకంటే అది తెలియదు. కొంచెం పెద్దగైనా కూడా పెద్దగైనా కూడా అప్పుడు స్టార్ట్ అవుతుంది జనాలకు, ఓ మరణిస్తామా ఏంది, ఏది దగ్గరికి వస్తుంది, లేకుంటే అమ్మో ఎట్లా నా పిల్లలకి ఏమన్నా అవుతుందా, ఇట్లా భయపడతారు. యంగ్ ఏజ్లో భయం ఉండదు తెలుసా. మరణించినాక కూడా వాళ్ళు డౌట్ వస్తాడు, మేము చచ్చిపోయినామా అని. చచ్చిపోయినాక కూడా ఏందిరా నేను చచ్చిపోయినా అంటాడు వాడు, నువ్వు ఎప్పుడో చచ్చిపోయినావురా అంటే అలా తెలియదు, అంత స్పీడ్లు ఉంటారు వాళ్ళు. కానీ తప్పకుండా ఎఫెక్ట్, ఇది తప్పకుండా ఎఫెక్ట్. మొదటి క్యారెక్టర్ కాజ్ ఏంటంటే సిన్, ఎఫెక్ట్ ఏంటంటే డెత్. సింగిల్ డెత్ కాదు, ఓన్ సింగిల్ డే రోజు మూడు మరణాలు జరిగినాయి, మూడు మరణాలు. ఓకే, ఇది జాగ్రత్తగా ఉంది, మీకు మీకు తెలియాలి. మీకు ఒకటే, పాపం చేస్తే తప్పకుండా దేవుడు దేవుడు శిక్షిస్తాడు. ఇమీడియట్ గా రాకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒక రోజు తప్పకుండా ఆ ముట్టుకుంటది. ఒకసారి అప్పుడప్పుడు కరెంటు ముట్టుకుంటే షాక్ తగులదు కొన్నిసార్లు, ఎందుకంటే ఏదో కారణాన్ని బట్టి స్లిప్పర్లో ఏదో అడ్డొస్తుంది. ఏ అసలే తగులుతూనే ముట్టుకున్నాం అనుకో, రెండోసారి తప్పకుండా తగులుతుంది. సరే రెండోసారి తగలపోయిన అనుకో, మూడోసారి ట్రాన్స్ఫార్మర్ అన్న ముట్టుకుంటుంది నేను, ఇక అప్పుడు తగలకపోవడం అనే ఛాన్స్ ఉండదు, గట్టిగా పట్టుకుంటుంది. అర్థమైందా? పాపం అటువంటిది. పాపం పాపం ఎప్పుడు కూడా టచ్ చేసి టచ్ చేసి టచ్ చేసి టచ్ చేసి అది లాస్ట్కు కౌగిలించుకుంటుంది. అది కౌగిలించుకుంటే నువ్వు తప్పించుకోలేవు, ఇది ప్రమాదం. ఓకే, రెండవ వ్యక్తి దగ్గరికి వద్దాం. రెండవ వ్యక్తి అదే సమూయేలు గ్రంథం, అదే సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం, పదమూడవ అధ్యాయం. Not for youth. ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కూడా ఎవరికైనా పాపము ఆ పాపమే. అంటే యవనస్తులే పాపం చేస్తారు, మేము చేయమనుకోవద్దు. అర్థమైందా? ఎన్ని రకాలుగా పాపాలు చేయొచ్చు తెలుసా? తెలుసా లిస్ట్ తెలుసా? వాళ్ళు చేతులు లేకుండా చూద్దాం ఎన్ని రకాలుగా చేయొచ్చు చెప్పండి. అమ్మో, ఎన్ని రకాలు చేయొచ్చు? నోటితో చేయొచ్చు, కళ్ళతో చేయొచ్చు, చెవులతో చేయొచ్చు, కాళ్ళతో చేయొచ్చు, ఇంకా దేంతోనైనా చేయొచ్చు. చెప్పండి ఆన్సర్ సరిపోయింది. అర్థమైందా? వాడికి అనుకుంటా కోనేటి దగ్గర బాగు చేసిన తర్వాత వాడికి అసలు కాళ్ళు లేవు, వేరే వాళ్ళు కానీ వాడిని తీసుకెళ్లి కోనేటిలో వేస్తే కానీ బాగుపడాలా, కానీ వాడిని కోనేట్లో వేసే వాళ్ళు ఎవరు లేరు. దూత వచ్చి నీళ్లు కదిపినప్పుడు యోహాను సువార్తలో బెతెస్దా కోనేరు దగ్గర, కానీ వా వాడిని లాస్ట్కు దేవుడు అడుగుతారు, నువ్వు బాగుపడగోరుచున్నావు అంటే, ఈ దూత కదిలేటప్పుడు నీళ్లు నీళ్లు కదిపించేటప్పుడు ఎవరు నన్ను సహాయం చేశాను కంప్లైంట్ చేస్తాడు. అప్పుడు దేవుడు సరే కంప్లైంట్ వద్దులేగా నేను బాగు చేస్తాను, బాగు చేస్తాడు. ఆ తర్వాత వాడు ఒక వారం తర్వాత సమాజ మందిరంలో యేసు ప్రభు కలుస్తాడు. యేసు ప్రభు వాడికి అంటాడు కదా, నువ్వు మరలా పాపము చేయకుము అన్నాడు. వాడికి కాళ్ళే బాగలేవు, వేరే వాడు ఎత్తుకొని పోతే గానీ పోగలడు వాడు. అటువంటి వాడు ఎట్లా పాపం చేసినాడు? ఎట్లా పాపం చేసినాడు? ఇప్పుడు వాడికి కాళ్ళే లేవండి, వాడు పారాలైసిస్ ఉన్న వ్యక్తి, వాడిని వేరే వాడు మోసుకొని వెళ్ళాలా. కనీసము కోనేటి దగ్గర ఇంత దూరంలో ఉంటే ఇంత దూరం పోలేకపోయిండు వాడు ఇన్ని సంవత్సరాలు. అటువంటి వాడు ఎట్లా పాపం చేసినాడు? మరి యేసు ప్రభు అన్న మాట, నువ్వు మరలా పాపం చేయకమని ఎందుకు అన్నాడు? వాడు ఎక్కడ చేసిన పాపము? ఆ మనసులో చేసినాడు, తలంపులో చేసినాడు. అరే అమ్మాయి బాగుంది, అరే అబ్బాయి బాగుండే, అరే అమ్మాయి చూడడానికి బాగా కనబడుతుండే. Sin started. Bible ఏం చెప్తుంది? ఒక స్త్రీని, ఒక అమ్మాయిని లేదా ఒక అబ్బాయిని మోహపు చూపుతో చూసిన ఎడల ఆ అప్పుడే నీ హృదయమందు నీవు పాపము చేసినట్ట, వ్యభిచారము చేసినట్ట. అర్థమైందా? వ్యభిచారము చేసినట్ట అప్పుడే అప్పుడే పాపము పాపము చేస్తే అప్పుడే హృదయములో ఆ మోహపు చూపు. మోహపు చూపు ఎట్లా తెలుస్తుంది నీకు? ఒక్కసారి చూస్తే ఒక్కసారి చూస్తే ఆ అదేంది? క్షమాపణతో కూడినటువంటి చూపు. రెండవసారి చూస్తే శోధనతో చూసినటువంటి చూపు, అంటే తట్టుకోలేకపోతున్నావు. ఇక అట్లనే చూస్తే నీకు.